అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా రేడియన్స్ డీప్ క్లెన్సింగ్ జెల్ సిక్స్ ఫిక్స్ చూసి చూసివే వాటి Vai 이가석고 있는 거야? 싸우리와와이와이 సరీ బా ఆటో వెళ్ళిపోతుందని ఆటో కోసం ఆటో తొలి పెడతావా నా పిల్ల వద్ద నేను ఈసారి చెప్పాను హాయ్ అమ్మా ఓకేనా అవును నేనైలేడ మోతి మెన వాసలు పెడతాను నానే కరైలేరా అమ్మా పున్నం అవునా అయితే నేను బయ్ రే 2 రోజులు తినలేదా లతా ను తింటు ఉండు ఇదిగోండి వీడేడి ఆ ఉన్నాడు టిఫిన్ చేస్తున్నాడు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వెళ్తాడో తెలియదు ఏ నాణీల స్టార్ట్ ఈ రోజుల్లో పిల్లలు ఎంత ప్లాండ్ గా ఉంటున్నారు స్కూల్లో చదువుకుంటున్నప్పుడే ఏ కాలేజీలో చేరాలి ఏ ఉద్యోగం చేయాలని ఫిక్స్ అవుతున్నారు ఎవరికి లేవస్ మాకు ఏం వేరు డ్రీమ్స్ వేరు ఏదైనా కావాలనుకోవడం డ్రీమ్ అది సాధించాలనుకోవడం ఏం ఎందుకు సాధించాలో పర్పస్ ఉండాలి కదా పర్పస్ లేదే ఏం రాదమ్మా ఆకలేస్తే అన్నం కావాలనిపిస్తుంది ఆకలి పర్పస్ అన్నం కావాలనుకోవడం ఏం రే నోరు మూసుకొని దోశలు తిను ఏం అక్కర్లేదు పౌరుషానికి ఏమీ తక్కువ లేదు ఏంటండి మీరు కూడా నా జీవితం అంతా షాప్ లోనే గడిచిపోయింది ఏం సాధించాను ఈ బిజినెస్ లో బతకడానికే కానీ సంపాదించడానికి కాదు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వచ్చాక చిన్న చిన్న బిజినెస్ అన్నీ కొట్టుకుపోయి వీడు కూడా నాలాగే షాప్ షట్టర్ ఎత్తుకుని ఎవరొచ్చి కొంటాడా అని ఎదురు చూడకూడదు హాయిగా ఏసీ క్యాబిన్ లో కూర్చొని ఉద్యోగం చేస్తూ హ్యాపీగా బతకాలి ఇది వీడు ఎప్పుడు అర్థం చేసుకుంటాడు అర్థం చేసుకుంటాడు లేండి చిన్నపిల్లోడు కదా దేనికైనా టైం రావాలి టైం రాదు చెప్పరా ఏం పీకుతున్నావురా ఎవరి మొక్కవో నా మొక్కవేరా ఎక్కువయ్యా అని అరే రే ప్లీజ్ రా మళ్ళీ చేస్తా పెట్టారా బాయ్ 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 వెళ్తాను అలాగే బాయ్

నా తలుపు ఎందుకు కొడతావు అంటే నువ్వు పెళ్ళైందనివే కదా చక్కగా సంసారం చేసుకోకుండా కాకుండా ఇంకెక్కడు అర్థమైంది మళ్ళీ వేయ ఏం కావాలరా నీ బైక్ కావాలిరా ఇప్పుడు కుదరదు కుదురుతుంది బుజ్జి కుదరదు బుజ్జి అయితే అంకుల్ ఇంటికి వస్తాడు బుజ్జి అంకులా ఏ అంకుల్ రా కోనర్ బుజ్జి సరేరా వస్తున్నాడు ఇప్పుడే వస్తా నువ్వు నన్ను చూసావు మల్లికా నన్ను చూసింది నేను చూసాను నన్ను చూసింది నేను చూసింది మాన్ కదా నిన్ను కాదంట మరి ఎవరినంట మరి నీకు ఎన్నిసార్లు చెప్పాలి నాకు ఇలా ఫాలో అవ్వడం నచ్చదని ఈవినింగ్ ఎందుకు వస్తాను వెళ్ళి ఇదేం పద్ధతి గురుగారు మీ వయసు ఏంటి మీరు చేసే పనులేంటి ఏంటి కత్తిలాంటి వరుణ్ వదిలేసి ఆ ఏజ్ పార్గాడు ఎలా నచ్చాడు నీకు మీరు అంతగా యూత్ అనుకుంటే మీ జీవితం చూసుకోండి మా ఏ జీవితం ఎందుకు ఆయన మా నాన్న నాన్న ఏ అవకూడదా అయ్యో ఎందుకు అవకూడదండి అవ్వచ్చు అవ్వాలి అంటే ఎప్పుడు అంకుల్ని చూడలేదు కదా చిన్న కన్ఫ్యూజన్ మాకిది మామూలే మార్నింగ్ ఇంట్లో చిన్న గొడవ నేను అలిగి బ్రేక్ఫాస్ట్ చేయకుండా వచ్చేసా తన అలకి తీర్చడానికి ఆయన ఏమైనా చేస్తారు నా కూతురు కూతురంటే నాకు ప్రాణం అమ్మ పోయాక అన్నీ ఆయని హీస్ ఎవ్రీథింగ్ టు మీ సరే కానీ నీకేంటి స్పెషల్ ఇంట్రెస్ట్ ఏ ఇంట్రెస్ట్ లేదండి ఫాలోయింగ్ ఆహా ఛీ అదేం కాదండి కాకపోతే ఓకే తేడా వస్తే కోస్ట్ లేవు రామ్మా అస్సలు తేడా రాదండి రైట్ గుర్తుందిగా తేడా వస్తే కోస్టర్ పీకా నవ్వండి బాగా నవ్వండి అయినా రెండు సంవత్సరాల నుంచి ప్రీతి వెనకాల తిరుగుతున్నావు ఇష్టం లేదని అమ్మాయి వెనకాల తిరగడం ఎందుకురా టైం వేస్ట్ రే అమ్మాయిలు ఇష్టం లేదంటే ఇష్టం ఉన్నట్ ఇష్టం ఉందంటే ఇష్టం లేనట్రా అవునా అంటే మా ఆంటీ నేనంటే చాలా ఇష్టం అంది అయితే ఇష్టం లేనట్టా నేను చెప్పింది అమ్మాయిల గురించి రా ఆంటీల గురించి కాదు తేడా ఏంటో అమ్మాయిలు ప్రేమించి పెళ్ళి చేసుకుంటారు అదే ఆంటీలు పెళ్లి చేసుకుని ప్రేమిస్తారు అయినా అది ఎవరిని పెళ్లి చేసుకుంటే మనకెందుకు నన్ను మాత్రం బాగా ప్రేమిస్తే చాలు ఎవరు వచ్చారు చూడు హాయ్ చిన్నా ఎక్కడికి వచ్చావురా నువ్వు ఎవరి దగ్గరికి వచ్చావు అక్క నీకు రాసి చేస్తున్నా రాజమండ్రిలో నా తర్వాత ఇదే బ్యూటీ క్వీన్ నువ్వు ఉన్నప్పుడేం చక్క అన్ని నీతో షేర్ చేసుకునేదాన్ని ఇప్పుడు ఒంటరిగా అనిపిస్తుంది నాన్న రోజు తాగేస్తున్నారు అమ్మ పోయాకే నాన్న తాగడం మొదలెట్టారు తాగితే అమ్మ వస్తుందా అయినా పెళ్ళైపోయాక నువ్వు కూడా చేంజ్ అయ్యావు ఇదివరకు ఎంత యాక్టివ్ గా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉండేదాన్వి పెళ్ళవక ఒక అమ్మాయి ఎలా ఉందో పెళ్ళయ్యాక్ కూడా అమ్మాయి అలాగే ఉందంటే ఆ అమ్మాయి చాలా ఆనందంగా ఉన్నట్టు లెక్క అంటే నువ్వు ఆనందంగా లేవా బాధపడకుండా ఉండడమే ఆనందమైతే నేను ఆనందంగా ఉన్నట్టే ఏ చూసుకుంటున్నాడుగా లైఫ్లో రియాలిటీతో పాటు టెన్ పర్సెంట్ ఫ్యాంటసీ కూడా ఉండాలి ప్యాషన్ ఎక్సైట్మెంట్ ఉండాలి మన లైఫ్లో మనల్ని లవ్ చేసే వ్యక్తి ఉండాలి ఆ వ్యక్తి తన లవ్ ని ఎక్స్ప్రెస్ చేసేలా ఉండాలి మన కష్ట సుఖాలనే కాదు తన కష్ట సుఖాన్ని కూడా మనతో షేర్ చేసుకునేలా ఉండాలి మనకి బాధగా ఉన్నప్పుడు తన ఒళ్ళో తలపెట్టుకుని నిద్రపోతే హాయిగా ఉంటుంది బాధగా ఉన్నప్పుడు మన ఒళ్ళో తలపెట్టుకుని నిద్రపోతే చాలా తృప్తిగా ఉంటుంది మనల్ని పూర్తిగా కేర్ తీసుకోవాలి మనకి జ్వరం వస్తే నంబర్ వన్ డాక్టర్ ట్రీట్మెంట్ ఇప్పించగలిగితే హ్యాపీ కానీ తనే పక్క నుండి టాబ్లెట్ ఇస్తే ఇంకా హ్యాపీ ఫిజికల్గా సైకలాజికల్గా కూడా మనకి పూర్తి సెక్యూరిటీ ఇవ్వాలి నలుగురిలో మనం తలెత్తుకుని గర్వంగా తిరిగేలా చూసుకోవాలి వరుణిచ్చాడే పాపం పిచ్చాడు మళ్ళీ డ్యూటీ ఎక్కేశాడే పాప రాత్రి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ నువ్వు రా నీతో మాట్లాడాలి నేను షాప్ షాప్కి వెళ్ళొస్తాను చిన్న స్ట్రోకే ప్రమాదమే లేదు ప్రస్తుతానికి ముఖ్యంగా ఆయన టెన్షన్ పడకుండా చూసుకోవాలి మళ్ళీ స్ట్రోక్ అంటూ వస్తే చాలా డేంజర్ మార్జినల్ యూటిలిటీ ఇది ఎకనామిక్స్ లో చాలా ముఖ్యమైన లా ఒక ఎగ్జాంపుల్ ఒక స్పూన్ షుగర్ తింటే తీయగా చాలా బాగుంటుంది వెంటనే రెండో స్పూన్ తింటే దాని రుచి తగ్గుతుంది వెంట వెంటనే ఇంకా ఇంకా తిన్నామంటే వెగట్టుగా అనిపిస్తుంది ప్రీతి ఏం చేస్తున్నావు క్లాస్ రూములో మొబైల్ ఏంటి నీకు ఇంట్రెస్ట్ తో ను బయటికి వెళ్ళిపోవచ్చు ఇక్కడే ఇక్కడే ఆ ఏమైంది మీ ఫ్రెండ్ కి ఫోన్ చేస్తే ఎత్తడం లేదు మెసేజ్ పెడితే రిప్లై లేదు అది వర్ణాల ఫాదర్ ని హాస్పిటల్ లో జాయిన్ చేశారు అయ్యో ఏమైంది హార్ట్ స్ట్రోక్ చిన్నదే ఇప్పుడు పర్లేదు ఆ విషయం నాకు చెప్తే ఏం పోతుంది వాడంతే ఎవరికి ఏ విషయం చెప్పడు నాకు చెప్పాలి కదా ఇన్నేళ్ళ ఫ్రెండ్షిప్ మాకే హాస్పిటల్ అడ్మిట్ చేశాక కూల్ గా ఫోన్ చేశాడు వాడికి ఎవ్వరు అక్కర్లేదు ఏది షేర్ చేసుకోడు నువ్వు ఉండరా ప్రీతి నువ్వు ఇంటికి వెళ్ళు వాడే నేను కాంటాక్ట్ చేస్తాడు ఎందుకురా అంతలా ఒళ్ళిర్చుకుంటున్నావు ఓడిపోవటానికి ఇంత వారక్షణ అవసరమా అనవసరంగా కెలకద్దు పగిలిపోతాయి పౌరుషం మాటల్లో కాదురా ఆటలో చూపించు నేను సిన్సియర్ గా ఆడితే కాదు మళ్ళీ ఆడడానికి కూడా సిగ్గుపడతావు ఆడండి రా ఎవరొద్దన్నారు కానీ పందెం ఏడు వందలు కాదు ఏడు వేలు మగదీరా డైలాగ్ కొట్టావు కదా మగాళ్ళైతే బెట్టు కట్టండి ఏడు వేలు తొక్కలో ఏడు వేలు ఇదిగో రింగు పదిహేడు వేలు మేము గెలిస్తే ఏడు వేలు మీరు గెలిస్తే పదిహేడు వేలు చూడాలి మ్యాచ్ ఆడుతున్నా నిన్ను చూడాలి ప్రీతి మొండి చేకు టాబ్లెట్ వేసుకో సాయంత్రం కలుద్దాం నువ్వు వస్తేనే టాబ్లెట్ చెప్తే అర్థం కదా నీకు పార్క్ లో వెయిట్ చేస్తుంటాను ఆ తర్వాత నీ ఇష్టం హలో Hello, Riti. Hi. ఏంటి జ్వరం వచ్చింది కదా కాస్త ముద్దు చేస్తే నీ సొమ్మేం పోతుంది అమ్మా బుజ్జి జ్వరం వచ్చిందామా ఎందుకు వచ్చింది నేను తగ్గిపోతుందిలేశానుగా ఇప్పుడు హ్యాపీనా హ్యాపీ సో నేను హ్యాపీ అక్కడ వాళ్ళే మ్యాచ్ దొబ్బు ఉంటుంది పర్లేదు ఫ్రెండ్స్ కదా భరిస్తారు నీకేమో జ్వరం వచ్చింది నేను వస్తే కానీ టాబ్లెట్ వేసుకుని నేను వచ్చాను న్యూ హ్యాపీ అంటే నేను హ్యాపీ అక్కడ వాళ్ళే నా మీద నమ్మకంతో బెడ్ కట్టారు డబ్బు ఉంటుంది అయినా పర్లేదు ఫ్రెండ్స్ కదా భరిస్తారు అయితే ఎందుకు వచ్చో నువ్వు రమ్మన్నావు కదా అక్కర్లేదు నేను అడుగుంటే నువ్వు రావక్కర్లేదు నేనే పిచ్చిదా కసేపు నీ ఒళ్ళు తల పెట్టుకొని పడుకుందాం అనుకున్నాను సర్లే వదిలే అక్కర్లేదు నువ్వు లేకపోతే మ్యాచ్ గెలవరు కదా వెళ్ళు వెళ్ళి గెలిపించుకో అక్కడ ఆల్రెడీ మ్యాచ్ డబ్బు ఉంటుంది రిప్టన్ బర్త్డే ఉంది కదా కూల్ చేద్దాం హ్యాపీ డే ప్రీతి రా మీకు మీరు ఎవర్రా మీకేం పని ఇక్కడ పోలీసులకే ప్రశ్న లేదు మేమేం చేసాం జస్ట్ మాట్లాడుకుంటున్నాం అంతే ఇంత సీక్రెట్గా ఏం మాట్లాడుకుంటున్నారు రా మర్యాదగా మాట్లాడు ఏంట్రా నీకు మర్యాద ఏంట్రా ఏయ్ ఏ కొత్తగా దిగవా ఏసెంటలో దిగేవే రేటింగ్స్ ఫిక్స్ చేసేవే పోలీస్ అన్నా ఒక టూర్ కొంటున్నాను లేకపోతే ఏం చేస్తావురా ఏం చేస్తావు ప్లీజ్ వదిలే సబ్ మేము జస్ట్ ఫ్రెండ్స్ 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 ఏ ఇంట్లో తెలియకుండా ఇటు

ప్లీజ్ మీరు సార్ మేము సార్ ఇది ఉంచండి సార్ ఇది ఉంచండి సార్ మాట్లాడతాను మీరండి సార్ తీసుకెళ్ళరా ప్లీజ్ ప్లీజ్ నన్ను వెళ్ళరాని మాట్లాడతాం వాళ్ళతో అరే ప్రీతి ఉందా ప్రీతిని తీసుకెళ్ళరా తొందరగా తీసుకెళ్ళరా పిచ్చు పిచ్చి వేషాలు వస్తే ఇద్దరులో ఒకరే ఉంటారు కూతురు అని కూడా చూడండి చంపేస్తానే ఉండకుండా ఒక చెప్పరా ఇటు ముఖ్యమైన విషయం మాట్లాడాలి ఏంట్రా అర్జెంట్ గా అల్లుని తీసుకురాక హలో ప్రీతి ఆర్ యు ఓకే నో ఐ యామ్ నాట్ ఓకే హి మైండ్ మా బాబుతో నా పెళ్లి ఫిక్స్ చేశారు ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నారు నాకు టెన్షన్గా ఉంది ఏదో ఒకటి చేద్దాం నాకు ఎంత టైం లేదు మా నాన్న గురించి నీకు తెలియదు అనుకుంటే ఆగరు ఏం చేద్దాం ఎక్కడికైనా వెళ్ళిపోదాం ఇదిగో దెబ్బలు తింటావు చెప్తున్నా నమస్తే మన పెళ్లి లేకపోతే నా చావు ఏమైంది